హాయ్ హలో తెలుగు ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు ఏవి న్యూస్ నేటితరం తెలుగు దినపత్రికలో మెయిన్ ప్యాటర్న్ వార్తా విశేషాలు ఎట్లున్నాయో చూద్దాం. చినుకు జాడ కరువు, దేశవ్యాప్తంగా విస్తారంగా వర్షాలు, తెలంగాణ వ్యాప్తంగా కరువు ఛాయలు. సగటు కన్నా ఉత్తరాదిలో 20% అదనం. కర్ణాటక మహారాష్ట్రలతో కూడా విస్తారంగా వానలు. వానాకాలం రాకముందే మురిపించిన మేఘాలు, నడి వేసవిలో కురిసిన వానలు, సాగుకు ముందే మురిసిన రైతన్నలు. ఆ రోహిణిలోనే చల్లబడ్డ వాతావరణం, ఎండాకాలంలో కురిసిన వర్షాలకు కొట్టుకుపోయిన వడ్లు. అయినా ధైర్యంతో రైతులు సాగుబాటు, ముందుగా మురిపించి ఏడిపిస్తున్న వరుణుడు. ఇక వాతావరణ శాఖ వాళ్ళైతే అడ్డగోలు కొడితే వర్షాలు అన్నారు. ఇలా తెలంగాణ రాష్ట్రంలో విత్తనాలు నాటుకున్నటువంటి పత్తి విత్తనాలకు వాళ్ళకి వీళ్ళకి కూరగాయల వాళ్ళకి చాలా ఈనాడు ఎండిపోతున్నటువంటి పరిస్థితి. ఆ తెచ్చినటువంటి ఆ విత్తనాల పైసలు కూడా వేస్ట్ అయినాయి అన్నట్టు రైతన్నలు నెత్తి నోరు కొట్టుకుంటున్నారు. ఈనాడు వర్షాలు లేక ఇష్టం వచ్చిన చెట్లు కొట్టేసుడు, ఈనాడు ప్రజల మీద ఆధారపడి ఉంది ఏదున్నా సరే. కానీ ఈనాడు అడవులను నాశనం చేయడం, చెట్లు కొట్టేయడం, ఇల్లు కట్టుకుంటారని చెట్లు కొట్టేయడము, సో ఇష్టానుసారంగా ఈ విధంగా చేస్తే ఈనాడు వాతావరణానికి చాలా ఎఫెక్ట్ పడుతుంది. కాబట్టి ప్రజలు ఆలోచించాలి, ఏదేదున్నా సరే. కానీ ఈనాడు చెట్ల పెంపకంలో కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇంకా చర్యలు తీసుకోవాలి. ప్రతి ఇంటికి 2 చెట్లు పెట్టాలి, ప్రతి ఇంట్లో 2 చెట్లు కంపల్సరీ ఉండాలి. ఈ విధంగా చేస్తేనే ఈనాడు వర్షాలు సకాలంలో పడేటటువంటి ఆస్కారం ఉంటుంది. కాబట్టి తగు చర్యలు తీసుకోవాల్సిన కూడా. అదేవిధంగా పడ్డంటి వర్షాలకు కూడా గ్రౌండ్ వాటర్కి గ్రౌండ్కి సింక్ అయ్యేటట్టు చేయాలి. కానీ ఈనాడు కాలువలు మోరీలు మొత్తం సీసీ రోడ్లు, నీళ్ళు ఇంకేటటువంటి ప్రసక్తే లేదు. సో ప్రతి ఇంట్లో నీటి వర్షం నీళ్ళు సింక్ అయ్యేటట్టు కూడా ఆలోచన చేయాలి రాష్ట్ర ప్రభుత్వాలు. సగటులో 10% కూడా వానలు లేవు, మబ్బులు పడుతున్నాయి, తేలిపోతున్నాయి. ఈసారి దారి తప్పిన మబ్బులతో కరువు కాలం వస్తుందేమో. అంతే కదా, వర్షాలు లేక ఇబ్బంది పడుతున్నారు. తెలుగు రాష్ట్రాల జల వివాదాలకు చెక్, ఉన్నత స్థాయి కమిటీ ఏర్పాటుకు అంగీకారం. సిఆర్ పాటిల్ అధ్యక్షతన ఇరు రాష్ట్రాల సీఎంల భేటీ. ఇచ్చిపుచ్చుకునే వాతావరణంలో చర్చలు జరిగాయన్న నిమ్మల. తెలుగు రాష్ట్రాల అంటే సమరసంగా చర్చలు జరుపుకోవాలి, సో సమస్యలకు పరిష్కరించుకోవాలి. కానీ ఈనాడు ఎట్లుందంటే వేరే వాళ్ళకి వీళ్ళు ఎందుకు కొట్లాడుకుంటలేరు, కొట్లాడుకోవాలి, కట్టులు కతారు పట్టుకొని కొట్లాడుకోకపోయారు వీళ్ళు అనేటటువంటి ఉద్దేశం ఉంటుంది అనమాట లోపల. తెలంగాణ రాష్ట్రాల మధ్య జల వివాదాల పరిష్కారానికి అడుగుపడింది. ఆ చర్చల ద్వారా పరిష్కరించుకోవడం పాటు కమిటీ ఏర్పాటు చేసి ముందుకు సాగాలని నిర్ణయించారు. కేంద్ర జలశక్తి మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో జరిగిన భేటీ సహృద్భావ వాతావరణంలో జరిగింది. జలశక్తి మంత్రి సిఆర్ పాటిల్ అధ్యక్షతన ఉన్నత స్థాయి సమావేశం జరిగింది. ఈ సమావేశానికి రెండు తెలుగు రాష్ట్రాల సీఎంలు చంద్రబాబు, రేవంత్ రెడ్డి, నీటిపారుదల శాఖ మంత్రులు నిమ్మల రామానాయుడు, ఉత్తమ్ కుమార్ రెడ్డి హాజరైనారు. గోదావరి కృష్ణా జలాల వినియోగం ప్రాజెక్టుల నిర్మాణాలపై చర్చ సాగింది. సామరస్యంగా అయితే సమస్యకు పరిష్కరించుకుందాం అన్నట్టు కూడా ఒక కమిటీ ఏర్పాటు చేయడం. దసరా నాటికి ఉప్పల్ ఫ్లైఓవర్ పూర్తి, పనుల తీరును పరిశీలించిన మంత్రి కోమటిరెడ్డి. ఉప్పల్ల త్వరగతిన వర్క్స్ పూర్తి చేసి ఆ ఫ్లైఓవర్ని ప్రజలకు అందించడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు అక్కడ ఆ ఫ్లైఓవర్ లేకపోవడంతో. ఆ మేడిగడ్డ ఆనకట్ట పైనే చర్చ పెడదాం, రేవంత్ రెడ్డికి కేటీఆర్ సవాల్. కూర్చోరు నడి ఎండలో కూర్చొని చర్చలు పెట్టాలి, ఏసీలు గీసీలు పెట్టి కాదు, అప్పుడైతే అన్నిటికీ పరిష్కారం దొరుకుతుంది. నిమిష కేసులో కొత్త మలుపు, బ్లడ్ మనీకి అంగీకరించేది లేదన్న మృతుడి సోదరుడు, న్యాయం కోసం ఎదురు చూస్తామని వెల్లడి, ఆమెకు శిక్ష పడాల్సిందేనని డిమాండ్. యెమెన్లో మరణ శిక్ష ఎదుర్కొంటున్న కేరళ నర్సు నిమిషప్రియ కేసు రోజు రోజుకు మలుపు తిరుగుతోంది. బుధవారం అమలు కావాల్సిన శిక్ష తాత్కాలికంగా వాయిదా పడటంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. బాధిత కుటుంబాన్ని బ్లడ్ మనీకి ఒప్పించేందుకు సమయం చిక్కిందని అంతా భావించారు. మరి ఎట్లయితుంది కథ, కేఏపాల్ కూడా దాంట్లో రోల్ ప్లే చేస్తూ ఉన్నాడు. చూద్దాం మరి ఎట్లయితుంది ఏం కథ, అసలు తప్పు ఎక్కడ జరిగింది, ఎట్లా జరిగింది. సో నెక్స్ట్ ఇటువంటి సమస్యలు పునరావృతం కాకుండా ఏ విధమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు, అసలు ఉరి శిక్ష దానికి కరెక్టేనా, ఇవన్నీ కోణాల్లో ఆలోచిస్తున్నారు అనమాట. భర్తకు కూల్ డ్రింక్స్లో గడ్డి మందు కలిపి చంపిన భార్య, కుటుంబ కలహాలతో భర్తను చంపిన భార్య, వరంగల్ జిల్లాలో ఘటన. మొత్తం భర్తలనే చంపుతున్నారు నాయన, అసలు ఏం తయారైన ఈ లోకం. జెడ్పీటీసీ ఎంపీటీసీ స్థానాలను ఖరారు చేసిన తెలంగాణ ప్రభుత్వం. ఆ జెడ్పీటీసీ ఎంపీటీసీ స్థానాలను తెలంగాణ ప్రభుత్వం ఖరారు చేసింది. రాష్ట్రంలో మొత్తం 31 జెడ్పీటీసీ స్థానాలు, 566 ఎంపీపీ ఆ జెడ్పీటీసీ స్థానాలను మొత్తం అయితే ఎలక్షన్ కోడ్ వచ్చేటటువంటి క్రమంలో మొత్తం మీద సర్పంచ్లు ఎన్ని మండలాలు ఉన్నాయి, ఎట్లెట్లా చేద్దాం, ఏం కథ అన్నట్టు మొత్తం ప్రిపేర్ చేస్తున్నారు అన్నమాట. సీఎం రేవంత్ క్షమాపణ చెప్పాలి మాజీ మంత్రి హరీష్ రావు. తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రుల భేటీలో మొదటి అంశమే బనకచర్ల అని భారత రాష్ట్ర సమితి నేత మాజీ మంత్రి హరీష్ రావు అన్నారు. బనకచర్ల ప్రస్తావన రాలేదని సీఎం రేవంత్ రెడ్డి చెప్పారని, ఆయన మాటలు చేతలకు పొంతన ఉండదని విమర్శించారు. ఏమో హరీష్ అన్నయ్య, మీకే తెలవాలి ముచ్చట. వాళ్ళేమో మాట్లాడమంటారు, మీరేమో మాట్లాడలేరంటారు. పోకపోయినారు మీరు కూడా, ఆ మధ్యలో కూడా మధ్యలో జరిగిపోతాయి. ఇప్పుడు సవాళ్లను విసరడం, పారిపోవడం రేవంత్ నైజం. ఇలాంటి వారు పదవుల్లోకి వస్తారని అంబేద్కర్ ఊహించలేదు. దళిత బంధు సాధనా సమితి సమావేశంలో కేటీఆర్ ఫైర్. మీరు దళిత బంధు ఎంతమందికి ఇచ్చారు ఆ ముచ్చట ఎప్పుడు ఫస్ట్ దళిత బంధు ఇస్తా ఇస్తా అంటే దళితులను మోసం చేస్తారు, అవతల పడుతుంది. రాజకీయ అవకాశం దక్కని కులాలకు పదవులు. 42% రిజర్వేషన్లలో ఆయా కులాలకు పెద్దపీట. 25,000 మంది బీసీలకు పదవులు దక్కే వరకు పోరాటం. తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు ఎమ్మెల్సీ కవిత. పెద్ద ఇది ఎట్లుందంటే మంట పెట్టేది వీళ్ళే, మళ్ళీ నీళ్లు చల్లేది వీళ్ళే అన్నట్టుంది అనమాట మొత్తం మీద ముచ్చట. మీ నాయన చేసినప్పుడు ఎందుకు అడగకపోతే అక్క బీసీలకు ఎందుకు తీసేసినావు, రిజర్వేషన్ ఎందుకు తక్కువ చేసినావు అని. పగటిపూట డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీలు హైదరాబాద్ ట్రాఫిక్ జాయింట్ సిపి. ఇక పటవటీలు కూడా డ్రింక్ అండ్ డ్రైవ్ ఇప్పటి నుంచి రాత్రిపూటనే కాదు పటవటీలు కూడా చేస్తారంటే ఇక తాగేటోళ్ళు జర జాగ్రత్త, ఇంట్లో కూర్చొని తాగి ఇంట్లోనే వాడుకోరు.
మహిళలకు స్వయం ఉపాధి పథకాలు, కోటి మందిని కోటీశ్వరులను చేసే బాధ్యత. పెద్దపల్లిలో వి హబ్ ఏర్పాటుకు కృషి, ఇందిరాశక్తి సంబరాల సభలో మంత్రి శ్రీధర్ బాబు అనమాట. ఇక మహిళలను కోటీశ్వరులను చేస్తా అన్నట్టు మన శ్రీధర్ బాబు గారు చెప్తున్నారు. సో మండలాల వారీగా స్మాల్ స్కేల్ ఇండస్ట్రీలు పెడితే ఈనాడు మహిళల ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే దాంట్లో ఆ కంపెనీలలో ఉద్యోగం ఈ విధంగా చేస్తే బాగుంటుంది. స్వయం ఉపాధి కింద మహిళలను ప్రోత్సహిస్తే ఖచ్చితంగా రాష్ట్రానికి ఆర్థికంగా కూడా తోడ్పడేటటువంటి ఆస్కారం ఉంటుంది. సో ఇది ప్రజలను మనం చూస్తున్నాం ఈరోజు నేటితరం లోని ముఖ్య అంశాలు. సో ప్రజలందరూ దయచేసి వీడియోని లింక్ని షేర్ చేయవలసిందిగా కోరుతున్నాం. నమస్తే.